అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం పార్ట్ ఫిఫ్టీ త్రీ. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one fifty four. అన్నమదము వలన నతివలు మతిచెడి ఏపురేగి మదను డేచనందు రన్నముడుగు వెనుక నతడెందు బోయరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము అందుచేత అన్నం తినునంత కాలం శక్తి ఉంటుంది, తరువాత శక్తి క్షీణిస్తుంది. Vemana Padyalu one fifty five. అన్నమధికమైన నమర మృత్యువు నిజం బన్నమంటకున్న నాత్మనొచ్చు చంపబెంప బువ్వె చాలదా వెయ్యేల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము తిండి ఎక్కువైతే అదే విషముగా మారి మానవుణ్ణి చంపును. అన్నం తినకుంటే మనసు బాధపడుతుంది. చంపటానికి మనిషిని పెంచటానికి అన్నం శక్తి మూలమని తెలుసుకో. Vemana Padyalu వన్ ఫిఫ్టీ సిక్స్. అన్నమడుగనతని కన్నంబు బెట్టిన పారవేయు దాని ఫలితమేమి ధనికునకు నొసంగు దానంబు నటువలే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము అన్నం అక్కర్లేని వానికి అన్నం పెడితే దానిని అతడు బయట పారవేస్తాడు. ధనవంతునికి దానం ఇవ్వక్కర్లేదు కదా. ఆకలి కొన్నవానికి అన్నం పెట్టవలెనని భావము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.